పోలీసుల అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ ప్రజల సేవలో భాగంగా నెల్లూరు జిల్లా కోవూరులో మెగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అమరవీరుల స్ఫూర్తితో చేపట్టిన ఇటువంటి కార్యక్రమాలు సమాజానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని కొనియాడారు. నియోజకవర్గ పోలీస్ సిబ్బంది, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, కాలేజీ విద్యార్థులు స్వచ్ఛందంగా పాల్గొనడంతో ప్రజల నుంచి అద్భుతమైన స్పందన లభించిందని ఆమె తెలిపారు. దీని ద్వారా సుమారు 500 యూనిట్ల రక్తం సేకరించబడిందని వివరించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు, సిఐలు సుధాకర్ రెడ్డి, సురేంద్రబాబులు పాల్గొన్నారు. పోలీసుల అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ ప్రజల సేవలో భాగంగా నెల్లూరు జిల్లా కోవూరులో మెగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అమరవీరుల స్ఫూర్తితో చేపట్టిన ఇటువంటి కార్యక్రమాలు సమాజానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని కొనియాడారు. నియోజకవర్గ పోలీస్ సిబ్బంది, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, కాలేజీ విద్యార్థులు స్వచ్ఛందంగా పాల్గొనడంతో ప్రజల నుంచి అద్భుతమైన స్పందన లభించిందని ఆమె తెలిపారు. దీని ద్వారా సుమారు 500 యూనిట్ల రక్తం సేకరించబడిందని వివరించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు, సిఐలు సుధాకర్ రెడ్డి, సురేంద్రబాబులు పాల్గొన్నారు.
పోలీస్ అమరవీరుల దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సమాజం కోసం ప్రాణాలు అర్పించే పోలీసు వాళ్ళకి నిజంగా జోహార్లు. ఈ వ్యవస్థ అనేది, పోలీస్ వ్యవస్థ అనేది మనకి ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు, మనం వేరే చెప్పుకోక్కర్లేదు. వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టి సమాజం కోసం సేవ చేయడం అనే దాన్ని మనం నిజంగా వాళ్ళని నిత్యం గుర్తుపెట్టుకోవాలి. అలాంటిది ఈరోజు ఇక్కడ వాళ్ళు సేవ చేయడమే కాకుండా 10 మందికి పనికొచ్చే విధంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి యాక్సిడెంట్ అయిన వాళ్ళకి కానీ, అలాగే తలసేమియా వాళ్ళకి కానీ, రెడ్ క్రాస్ వాళ్ళకి కానీ ఈ బ్లడ్ డొనేట్ చేయడం అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి కోవూరు కాన్స్టిట్యున్సీ పోలీస్ మొత్తం దీంట్లో పాల్గొనడం నిజంగా చాలా గొప్ప విషయం. అదేవిధంగా కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి యువత ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి అన్ని మండలాల నుంచి వచ్చి మేము బ్లడ్ డొనేట్ చేస్తామని ముందుకు రావడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. యువత ఇలాంటి కార్యక్రమాల్లో భాగస్వాములు అవడం నిజంగా చాలా గొప్ప విషయం. అదేవిధంగా వాళ్ళు ఇచ్చిన ఆ బ్లడ్ ఒక మనిషి ఇస్తే ఒక 3 ప్రాణాలు కాపాడే విధంగా మనకి ఉపయోగపడుతుంది అని చెప్పి అనుకోవడంలో ఆశ్చర్యపోవలేదు. సో ఇలాంటి కార్యక్రమాలు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ముందుకొచ్చి పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ.
పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా మన నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో కోవూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, కొడవలూరు ఇన్స్పెక్టర్ గారు, అలానే బుచ్చి ఇన్స్పెక్టర్ గారు, అలానే ఎస్ఐస్ అందరి సహకారంతో కోవూరు పోలీస్ స్టేషన్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతుంది. అందరూ యువకులు, మా పోలీస్ సిబ్బంది స్వచ్ఛందంగా రక్తదానం శిబిరంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ రోడ్డు ప్రమాదాల బారి పడిన వాళ్ళకి, అలానే అత్యవసర ఆపరేషన్స్కి కావాల్సిన బ్లడ్ నీడ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి అవసరం నిమిత్తం ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ద్వారా వాళ్ళకి లబ్ధి చేకూరుతుందని చెప్పి భావిస్తున్నాం. ముఖ్యంగా యువతకి మేము చెప్పేది ఏంటంటే, హెల్మెట్ డ్రైవింగ్ లేకుండా, హెల్మెట్ ధారణ లేకుండా వెహికల్ చేయడం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం, వీటి వల్ల ప్రమాదాన్ని బారిన పడుతున్నారు. మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, తల్లిదండ్రులకు కానీ వాళ్ళకి హెల్మెట్ లేకుండా మీ పిల్లల్ని బయటికి పంపించద్దు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు. అలానే ఈ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా రక్తదాన శిబిరంలో పాల్గొన్న అందరికీ మా జిల్లా ఎస్పీ గారి తరఫున, మా ఆఫీసర్స్ తరఫున అందరికీ ధన్యవాదాలు.